హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక కాటన్ శారీ తీసుకున్నానండి. ఇది నేను వీడియోలో చూపించే విధంగా ఇలాగా ఒక కాటన్ శారీ తీసుకునేసి నేను వీటిని డోర్ మ్యాట్గా నేను చేశానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మనము ఒక వైట్ పేపర్ తీసుకునేసి మార్కర్ తీసుకునేసి పెటల్ లాగా డ్రా చేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనం మార్కర్ తీసుకునేసి మనము పెటల్ షేప్లో మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేసి అంటే మనకు మొత్తము 6 పెటల్స్ అంటే ఫ్లవర్ షేప్లో వస్తుందండి. కనుక మనకు 6 పెటల్స్ అనేది మనము శారీలో కట్ చేసుకోవాలి. 6 పెటల్స్ కట్ చేసుకోవాలంటే ఈ కాటన్ శారీ మరి మందంగా ఉండదు కదండి, కొద్దిగా పలచగానే ఉంటుంది. కనుక మనము కాటన్ శారీని వీడియోలో చూపించిన విధంగా 4 లేయర్స్తో పెట్టుకోవాలండి. 4 లేయర్స్గా మనం పెట్టుకునేసి మనము కట్ చేసిన పేపరు పెటల్ అనేది శారీ పైన పెట్టుకునేసి మార్కర్తో నీట్గా డ్రా చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించే విధంగా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ శారీ క్లాత్ ఎక్స్ట్రాగా ఉంది చూడండి, ఇలాగ స్ట్రైట్గా కత్తెరతో వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత శారీ పైన మనము పెటల్ లాగా డ్రా చేసిండేది కట్ చేసుకోవాలి. మనం శారీని 4 లేయర్స్గా మనము మడుచుకునేసి ఈ పెటల్ షేప్ను మనము డ్రా చేసాం కదండి. కనుక ఒక పెటల్ అనేది 4 లేయర్స్లో ఉంటుందండి. ఇలాగా మనము 6 పెటల్స్ కట్ చేసుకోవాలి. ఒకవేళ 6 కాకుండా 8, 12 అలాగా కట్ చేసుకున్నామంటే మనము డ్రా చేసే సర్కిల్ షేప్ అనేది కొద్దిగా లెంత్ అనేది పెంచుకోవాలండి. నేను 6 పెటల్సే కనుక నేను వీడియోలో చూపించే విధంగా నేను కట్ చేస్తున్నాను. ఇలాగ 6 పెటల్స్ను మనము కట్ చేసుకోవాలండి. ఒక శారీని 4 లేయర్స్గా పెట్టాం కనుక ఒక పెటల్ అనేది 4 లేయర్స్గా ఉంటుంది. ఇలాగా మనము 6 పెటల్స్ను కట్ చేసుకోవాలి. నేను మరొకటి కూడా కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ మనం కట్ చేసిన శారీ క్లాత్ను శారీ పైన మనము పెట్టుకునేసి మళ్ళీ మార్క్ చేసి అవసరం లేదండి.
ఆ కట్ చేసిన పెటల్ షేప్ అనేది పెట్టుకునేసి మరొక పెటల్ అనేది కట్ చేస్తున్నాను చూడండి. ఇలాగా మనం కట్ చేసుకోవాలి. వేస్ట్ క్లాత్లు అనేది చాలా వరకు అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదండి. అలాగా వేస్ట్ క్లాత్ అనేది ఒకటి తీసుకునేసి 2 లేయర్స్ అనేది నేను తీసుకున్నాను. నేను ఈ 6 పెటల్స్ చూపిస్తున్నాను చూడండి. 4 లేయర్స్గా ఉంటుంది ఒక పెటల్ అనేది. అలాగా మనము 6 పెటల్స్ కట్ చేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక వేస్ట్ క్లాత్ అనేది తీసుకునేసి దీన్ని మనము సర్కిల్ లాగా డ్రా చేసుకోవాలండి. నేను ఒక మీడియం సైజు ప్లేట్ అనేది తీసుకునేసి నేను మార్క్ చేస్తున్నాను చూడండి. మనము పెటల్స్ అనేది 8 కానీ 12 కానీ 15 కానీ అలాగా ఎక్కువగా పెట్టుకున్నామంటే మనము ఈ సర్కిల్ అనేది కొద్దిగా లెంత్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలండి. నేను కట్ చేసి అంటే నేను ఈ సర్కిల్ డ్రా చేస్తున్నాను చూడండి. ఇది 6 పెటల్స్కు కరెక్ట్గా సరిపోతుంది ఈ మీడియం సైజు ప్లేట్ అనేది. తర్వాత ఇలాగా మార్కర్తో డ్రా చేసుకున్న తర్వాత కత్తెరతో రౌండ్గా సర్కిల్ షేప్లో మనం క్లాత్ను కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా మనము క్లాత్ను కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ డోర్ మ్యాట్ అనేది ఎన్ని ఉన్నా కూడా సరిపోవు కదండి. కాటన్ క్లాత్ అంటే శారీ అనేది మనకు వేస్ట్గా ఉండేదే కాదండి. చినిగిపోయిన వాటిని కూడా ఈ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చు. కాటన్ అనేది ఈ డోర్ మ్యాట్లు మనము చేస్తే సరిపోతుంది. కాటన్ శారీస్ డోర్ మ్యాట్ చేసుకునే దానికి చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత నీళ్ళను కూడా నీట్గా పీలుస్తుంది కదండి. కాబట్టి డోర్ మ్యాట్లు అనేది మనము ఈ కాటన్ శారీస్ను ఈ విధంగా మనము డోర్ మ్యాట్ చేసుకునేదానికి రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలాగా వేస్ట్ క్లాత్ను నేను వీడియోలో చూపించిన విధంగా 2 లేయర్స్గా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న పెటల్స్ ఉన్నాయి చూడండి. అంటే కాటన్ శారీని కట్ చేసుకున్నాం చూడండి. ఆ పెటల్స్ను 4 లేయర్స్ను ఒక చేతితో పట్టుకునేసి మనము 8 స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ కానీ యాంకర్ థ్రెడ్ కానీ తీసుకునేసి నీడిల్ ఎక్కించి ముడి వేసుకునేసి మనము ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టాలండి. మరి పెద్దదిగా కాకుండా మరీ చిన్నదిగా కాకుండా మనము ఏ షేప్లో పెటల్ ఉందో ఆ షేప్లో మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలండి. నేను ఉలన్ తీసుకునేసి వైట్ కలర్ ఉలన్ తీసుకున్నానండి. ఎందుకంటే ఈ శారీ అనేది కొంచెం డార్క్ కలర్గా ఉంది కనుక వేస్ట్ క్లాత్ అనేది నేను తీసుకునేది కూడా డార్క్ కలర్ కనుక నేను ఇక్కడ ఉలన్ అనేది వైట్ కలర్లో ఉండేది తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా కుడుతున్నాను. రన్నింగ్ స్టిచ్ అనేది మీడియం సైజ్ అనేది కుట్టేసుకునేసి చివరిగా మనము ఒక 2 టైమ్స్ ముడి వేసుకొని కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. అలాగనే మనము 6 పెటల్స్ను కూడా మనం కుట్టుకోవాలి. చాలా ఈజీగా మనం ఈ డోర్ మ్యాట్ చేసుకోవచ్చు. చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలి.
ఇలా కుట్టుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఈ సర్కిల్ షేపు వేస్ట్ క్లాత్ అనేది ఉంటాయి కదండి. అంటే సర్కిల్ షేప్లో కాటన్ క్లాత్ కానీ నైటీలు ఉంటాయి కదండి, ఓల్డ్ నైటీలు, అవి కూడా కాటన్వే ఉంటాయి కదా, వాటితో కానీ మనము ఈ విధంగా డోర్ మ్యాట్ అనేది మనము చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. మన ఛానల్లో చాలా వరకు ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. రంగోలీ కూడా అలాగనే old saris, old cloths reuse ideas చాలా వరకు ఉన్నాయి. ఇలాగా మనము పెటల్స్ అన్నీ కూడా వీడియోలో చూపించే విధంగా మనము కుట్టేసిన తర్వాత మనం సర్కిల్ లాగా కట్ చేసుకున్నాం కదండి మరొక కాటన్ క్లాత్ను, ఆ క్లాత్ పైన మనము ఈ పెటల్స్ అన్నీ కూడా పెట్టుకునేసి కుట్టేసుకోవచ్చు. లేదంటే నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము పెటల్స్ అన్నీ కూడా అంటే 6 పెటల్స్ కదండి నేను కట్ చేసిండేది కనుక 6 పెటల్స్ ఏ షేప్ వస్తుందో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము కట్ చేసుకుని ఈ కాటన్ క్లాత్ను సర్కిల్ షేప్లో ఉండే కాటన్ క్లాత్ పైన నేను ఈ పెటల్స్ను పెట్టి చూపిస్తున్నాను చూడండి ఏ షేప్ వస్తుందో. ఇది ఒక ఫ్లవర్ లాగా వస్తుంది. మనకు పెటల్స్ మరీ ఎక్కువగా పెట్టుకుంటే సన్ఫ్లవర్ లాగా వస్తుంది. ఇలాగా పెటల్స్ అన్నీ పెట్టిన తర్వాత మనము మరొకటి అంటే 2 లేయర్స్గా కట్ చేసాం కదండి క్లాత్ను, ఆ 2 లేయర్స్ను మరొకటి పెట్టుకునేసి అంటే దానిపైన పెటల్స్ పెట్టిన తర్వాత మనము ఈ మరొకటి కాటన్ క్లాత్ను పెట్టుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా ముందు ఉండే క్లాత్ను తర్వాత పెటల్స్ను ఒక చేత్తో పట్టుకోవాలండి. పట్టుకునేసి కాటన్ థ్రెడ్ కానీ యాంకర్ థ్రెడ్ కానీ 8 స్టాండర్డ్స్ మనము నీడిల్కు తీసుకునేసి ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మనం మీడియంగా కుట్టుకోవాలండి. మరీ పెద్దదిగా కుట్టకూడదు డాట్స్ అనేది, మరీ చిన్నదిగా కూడా అవసరం లేదండి. మనము ఈ విధంగా మీడియంగా కుట్టుకునేస్తే రన్నింగ్ స్టిచ్ అనేది అంటే ఈ కాటన్ క్లాత్ తర్వాత ఈ 2 లేయర్స్గా కట్ చేసిన క్లాత్ అనేది రెండింటిని ఈ పెటల్స్ను మనం పట్టుకునేసి చేత్తో ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలండి. వీడియోలో బాగా అబ్జర్వ్ చేయండి, నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము సర్కిల్ షేప్లో అంటే సర్కిల్ చుట్టూ కూడా మనము ఈ విధంగా కుట్టుకున్నామంటే అందమైన డోర్ మ్యాట్ అనేది మనకు రెడీ అయిపోతుంది. కొద్దిగా ఓపికగా చేసుకుంటే మనము కాటన్ శారీస్ చినిగిపోయిన వాటిని తర్వాత నైటీలు, ఓల్డ్ నైటీలు ఉంటాయి కదండి, వాటిని మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా మనము సర్కిల్ షేప్లో మనము ఒక థ్రెడ్తో కానీ లేదా నేను ఉలన్తో కుడుతున్నాను, చాలా బాగుంటుంది. ఈ సర్కిల్ షేప్లో మనము రన్నింగ్ స్టిచ్ కుట్టిన తర్వాత మిడిల్లో కూడా ఈ కాటన్ శారీ క్లాత్ను మళ్ళా మనము చిన్న సర్కిల్ లాగా మనము డ్రా చేసుకునేసి ఆ క్లాత్ను మిడిల్లో పెట్టుకొని కుట్టచ్చు. కానీ నేను ఈ విధంగా ఒక సర్కిల్కే నేను ఈ ఉలన్ తీసుకునేసి కుడుతున్నాను. ఈ విధంగా నేను నిదానంగా, ఎందుకంటే మీకు చూపించేది మీకు బాగా అర్థం కావాలనేసి ఈ విధంగా నేను కుడుతున్నానండి. ఇలాగా మనము మీడియం సైజులో రన్నింగ్ స్టిచ్ అనేది ఉలన్తో కానీ యాంకర్ థ్రెడ్ కానీ కాటన్ థ్రెడ్ కానీ తీసుకునేసి మనం ఈ విధంగా కుట్టుకున్నామంటే డోర్ మ్యాట్ రెడీ కావటమే కాదండి, ఈ విధంగా మనము ఓల్డ్ శారీస్ను నైటీస్ను ఇలాగా మనం రీయూజ్ చేసుకోవచ్చు అని నా ఐడియా. నా ఐడియా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మొత్తము మనము కుట్టేసిన తర్వాత ఈ విధంగా మనకు డోర్ మ్యాట్ అనేది రెడీ అయిపోతుంది. కావాలంటే చూడండి, వీడియోలో చూపించే విధంగా ఇలాగ రివర్స్ కూడా చేసి చూపిస్తున్నాను. అందమైన డోర్ మ్యాట్ అనేది మనము ఇంట్లో ఉండే వాటితోనే నీట్గా కుట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో కదా. మరి లైట్ కలర్ కాకుండా మరి డార్క్ కలరు అలాగా 2 కలర్స్ అనేది సెట్ అయింది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి.